హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు కూలర్కు గడ్డి ఏ విధంగా వేసుకోవాలి, ఏ విధంగా వేసుకుంటే మంచి సెట్ అవుతుంది అనేది ఈరోజు మీకు ప్రాక్టికల్గా వేసి మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఈ వీడియో తెలిసిన వారు ఉంటే పర్లేదు, తెలియని వారికి మరి ముఖ్యంగా మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో ద్వారా మీరు కూలర్కు గడ్డి ఎలా వేయాలని మీరు నేర్చుకుంటారని నేను విశ్వసిస్తున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు కూలర్కు గడ్డి ఎలా వేసుకోవాలి, కొన్ని సందర్భాల్లో కూలర్ మనం షాప్ దగ్గర తీసుకెళ్ళలేము కాబట్టి ఇంటి దగ్గరే కూలర్కి గడ్డి ఎలా మార్చుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చూపిస్తాను. మొదటిగా మనం దీనికి 4 స్క్రూలు ఉంటాయి. 1, 2, 3, 4, 5, 6 ఇచ్చాడు, కొన్నింటికి 4 ఇస్తాడు. స్టార్ స్క్రూ డ్రైవర్ కావాలి దీనికి. నేను అట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుకోవాలి. ఇప్పితే ఆటోమేటిక్ వచ్చేస్తాయి. కొన్ని కొన్ని బాగా జంగు పట్టింటే వాటిని మనం ఏం చేయాలంటే కిరోసిన్ లేకుంటే ఆయిల్ సంథింగ్ కటింగ్ బ్లేడ్ తీసుకొని కానీ కట్టర్ తీసుకొని కానీ కట్ చేసుకోవాలి, లేకుంటే ఇప్పాలి. ప్రతి కూలర్కి 3 ఉంటాయి సెట్. 2 సైడ్లకు ఉంటుంది, ఒకటి వెనకాల ఉంటుంది. కొన్నిట్లకి సైడ్కి చిన్నగా వస్తాయి, కొన్నిట్లకి వెనకాల పెద్దగా వస్తుంది. సింఫనీ జంబో కూలర్ అని చూసారా, మీకు తెలుసా మీకు? దానికైతే మాత్రం చుట్టూ 3 సైడ్లు ఒకటే మాదిరిగా వస్తుంది. ఈ మనము వేరే కూలర్లకి కొంతమంది కొన్నిట్లకి ఎట్లా అంటే 2 సైడ్లు చిన్నగా వస్తుంది, ఒక సైడ్ పెద్దగా మాత్రం వస్తుంది. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఏ కూలర్ అయినా సేమ్ యాజ్ it ఈస్గా గడ్డి తీసి ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. ప్రతి కూలర్కి సేమ్ అట్లే వేసుకోవాలి. అట్లా ఇప్పిన తర్వాత ఈ గడ్డి తీసేసుకొని పక్క పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు కొత్త గడ్డి వేసుకోవాలి. దీనిలో గడ్డిలో చాలా క్వాలిటీస్ ఉంటాయి. క్వాలిటీస్ని బట్టి మనం గడ్డి షాప్ దగ్గర నుండి తెచ్చుకోవాలి. దీనికి బాగా డస్ట్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ దీన్ని మొదలుగా దులుపుకోవాలి. వీడియో బాగా లెంత్ అవుతుంది కాబట్టి నీకు ఒకదానికి వేసి చూపిస్తా, అన్ని కూడా అలాగనే వేసుకోవాలి. బ్రష్ తీసుకొని ఇలా బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. దుమ్ము ఉంటుంది, దుమ్ము మొత్తం పోనీకే మొత్తం క్లీన్ చేసుకోవాలి ఈ డస్ట్ అంతా. నేను ఒకటే వేసి చూపిస్తాను మీకు. ఆ మిగతా రెండు కూడా అలానే వేసుకోవాలి, సేమ్ యాజ్ it ఈస్గా అలానే వేసుకుంటే సెట్ అయిపోతుంది. జలుబు దగ్గు అలాంటివి అవుతాయి. ఇవన్నీ వాటర్ అలా బాగా తడిసినప్పుడు దానిలో ఉన్నటువంటి దుమ్ము వలన మనకి జలుబు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటది. కాబట్టి ఇది కనీసం 1 ఇయర్కి ఒకసారి మార్చుకుంటే బాగుంటది అన్నమాట కూలర్కి.
ఓకే, ఇది అయిపోయింది. ఇప్పుడు మీకు గడ్డి తీసుకొచ్చి వేసి చూపిస్తా. ఈ గడ్డిలో కూడా 2-3 రకాలు ఉంటాయి. కొన్ని జాలు వచ్చినట్టు ఉంటాయి, కొన్ని జాలు లేని ఉంటాయి, మరి చీప్ క్వాలిటీ కూడా దీంట్లో ఉంటాయి. ఇట్లా వస్తుంది ఈ గడ్డి. ఇది చిన్నగా ఉంది పట్టట్లేదని మీకు డౌట్ రావచ్చు. అట్లా ఏమి ఉండదు. దీన్ని ఏం చేయాలంటే ఇది పట్టుకొని ఇట్లా దగ్గరికి మలుపుకోవాలన్నమాట. ఇట్లా ఇట్లా దగ్గరికి అడ్జస్ట్మెంట్ చేస్తే సరిపోతుంది, అంతే, సింపుల్. ఇది దగ్గరికి అడ్జస్ట్మెంట్ చేసి పెట్టేస్తే అయిపోయింది. ఇటు సైడ్ కూడా సేమ్ అదే మాదిరిగా చేయాలి. ఇట్లా దగ్గర పెట్టేసి ఇట్లా వస్తే అయిపోతుంది, నీట్గా వచ్చేస్తుంది. నువ్వు వేసినామనే నట్లు ఫిట్ చేస్తే ఏమైందంటే అది మళ్ళీ పోతుంది. ఇట్లా ఒత్తి నీట్గా సెట్ చేసి పెట్టినామంటే ఇంకా అది అట్లా సెట్ అయిపోతుంది అనమాట. దానివల్ల మనకు గడ్డి అనేది కిందికి జారకుండా ఉంటుంది ఇట్లా సెట్ చేసి పెడితే. లేకపోతే కిందికి జారి అంతా ఒకటే దగ్గరికి వచ్చేస్తుంది, ఒకటే లెవెల్లో వచ్చేస్తుంది అనమాట గడ్డి అనేది. ఓకేనా? ఇట్లా సెట్ చేసిన తర్వాత దానికి సంబంధించిన స్టాండ్ పెట్టేసినామంటే అయిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే ఫస్ట్ ఇట్లా అయిపోయామో మళ్ళీ అదే మాదిరి మళ్ళీ మనం అట్లా ఫిట్ చేయాలి. నట్లు ఇలా పెట్టేసి టైట్ చేసేసుకోవాలి. ఇలా కూడా సేమ్ అదే మాదిరి. రైట్, ఇటు సైడ్ కింద నుంచి వేసుకోవాలి. మళ్ళీ అది పైన అయిపోయింది, ఇప్పుడు కింద వేసుకోవాలి. కింద కూడా వేసేటప్పుడు ఇవన్నీ ఖచ్చితంగా సెట్ చేసుకోవాలి, లేకపోతే వాటర్ బయటకు కొడుతుంది. వేసేటప్పుడు దాని దారాలు కానీ గడ్డి కానీ కిందికి పడకుండా చూసుకోవాలి. కరెక్ట్ చూసుకొని అటు ఫిట్ చేసుకోవాలి. ఇలా ఫిట్ చేసుకుంటే అయిపోతుంది. ఇటు సైడ్ ఒక నట్టు ఉంది. చూసుకొని చాలా చక్కగా చాలా మంచిగా నీట్గా అయిపోయింది గడ్డి. ఇంతే, జస్ట్ ప్రతిదానికి కూడా ఇంతే వేసుకోవాలి. ఇట్లా సెట్ చేసుకున్నా అంటే అయిపోయింది, ఎక్కడ గడ్డి పడదు. అనిపిస్తుందా నీట్గా మీకు? ఇలా కూడా నీట్గా ఉంటుంది అట్లా వేసుకోవడం వల్ల. ఇందాక మీకు చిన్నది వేసి చూపించాను కదా, అలాగే కూలర్ వెనక భాగాల పెద్దది ఉంటుంది, దాని వేసి చూపిస్తాను మీకు. అది వేసి చూపిస్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. ఇంకా మీరు ఏ కూలర్కైనా మీరు ఎంజాయ్ చేసుకోవచ్చు, మీరు ఏం కన్ఫ్యూజ్ కారు. ఇంకా దీని కూడా సేమ్ నట్లు ఉంటాయి.
పైన సైడ్ అయిపోయి కింద సైడ్ కూడా నట్లు ఉంటాయి. అట్లా అయిపోయినాయి. స్టాండ్ తీసేయాలా, పక్క పెట్టేసుకోవాలా, ఈ గడ్డి తీసేయాలా. సేమ్ చిన్న దాంట్లోనే ఇందాక మీకు ఏది చూపించాను కదా, సేమ్ దాంట్లోనే ఇదే. కానీ కాకపోతే మీరు మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి ఇది ఏది చూపిస్తున్నా. దుమ్ము దులుపుతున్నా. దీన్ని కూడా సేమ్ దానిలానే కొంచెం దుమ్ము ఉంటుంది బాగా. ఇది వెనకాల కాబట్టి కొంచెం దుమ్ము ఎక్కువ ఉంటుంది. సైడ్ల కంటే వెనకాల దుమ్ము ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది దుమ్ము. అట్లా మొత్తం క్లీన్ చేసుకోవాలి, పైన నుంచి కింద వరకు మొత్తం క్లీన్ చేసుకొని మీకు ఇప్పుడు గడ్డి వేసేది వెనకాల భాగం, అర్థమవుతుందా? సైడ్ ఇందాక మీకు ఏది చూపించాను, ఇది వెనకాల భాగం. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, వెనకాల భాగం పెద్దగా ఉంటుంది కదా, మీరు ఏమైనా కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి ఇది కూడా మీకు క్లారిటీగా వేసి చూపిస్తా. ఇట్లా దుమ్ము క్లీన్ చేయడం అయిపోయింది. లాస్ట్ ఒకసారి ఇట్లా అని కొట్టండి. ఇట్లా కొట్టినా అంటే అట్లా అట్లా మొత్తం బయటకు వచ్చేస్తుంది. రైట్, అయిపోయింది. ఇప్పుడు దీన్ని గడ్డి వేద్దాం. ఈ మూడు ఇట్లా ఒక సెట్లో వచ్చేసి మూడు వస్తాయి. మూడిట్లో ఏది వేసినా కూడా పెద్ద సమస్య కాదు. గడ్డి సమానంగా పరుచుకోవాలి దీన్ని కూడా. దీన్ని కొంచెం పెద్దది కాబట్టి అడ్జస్ట్మెంట్ కాదు. మనం ఏం చేయాలంటే ఇది ఉందా, ఇది ఇట్లా పట్టుకొని ఇట్లా సాగ తీసుకోవాలి గడ్డిని మొత్తం ఇట్లా చుట్టూగా కొంచెం ఇట్లా ఇట్లా లాగాలి. కనిపిస్తుందా? లాగేది నేను ఇట్లా ఇట్లా లాగా అడ్జస్ట్మెంట్ చేసి పంపించాలి. సెట్ చేసేసినామంటే అయిపోతుంది. ఇట్లా లాగాల, ఇట్లా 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 లాగుతున్నా కనిపిస్తుంది నీకు. ఇట్లా లాగి ఇట్లా అడ్జస్ట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ దీన్ని మీద స్టాండ్ వేసి పడేస్తే అయిపోయింది. తర్వాత మళ్ళీ స్టాండ్ ఫిట్ చేయాలి. సేమ్ దానిలానే, కాకపోతే ఇది మీకు అర్థం కానికే చేస్తున్నా దీన్ని కూడా అంతే. స్క్రూస్ ఫిట్ చేసుకోవాలా. ఇది ఒక్కసారి మీరు తెలుసుకున్నారంటే మీరు ప్రతిసారి ఇంకా షాప్ కాడికి పోవాల్సిన అవసరం లేదు, మీరే గడ్డి తీసుకొని మీరే చేసుకోవచ్చు. ఇంకా మీకు అంత ఓపిక లేదు, మనం చేసుకునే రిస్క్ వల్ల ఏమనుకుంటే తప్పదు, షాప్ కాడ తీసుకురావాల్సిందే. కింది భాగాన అయిపోయింది, పైన భాగాన అన్నట్లు. ఇది ఏం చేసుకుంటే పైన మనం అట్లే ఫిట్ చేసేదానికి ఒక క్లాంప్ ఉంది కదా, ఆ క్లాంప్ పైన నుంచి మనం గడ్డి వేసుకోవాలి. అట్లయితే నట్లు ఫిట్ చేసినప్పుడు ఆ గడ్డి అనేది నట్ల కిందికి పోతుంది కాబట్టి మనం వరుస తడిసినా కూడా కిందికి జారకుండా ఉంటుంది, లేకపోతే జారుతుంది అన్నమాట.
అయిపోయింది, పైన అయిపోయింది, కింద అయిపోయింది, మధ్యలో ఉన్నాయి. ఫిట్టింగ్ మొత్తం అయిపోయింది. ఇక పైన భాగం, మధ్యలో భాగం, కింది భాగం లైన్గా ఇట్లా అయిపోయింది. ఇట్లా చేసుకోవడం వల్ల ఏమైందంటే కొన్నిసార్లు మీరు కూలర్ తీసుకుపోయి మేము మోసుకుపోయిన సిచ్యువేషన్ ఉన్నప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళి కూలర్ అంటే ఇస్తారు వాళ్ళు. దానిలో క్వాలిటీస్ ఉంటే క్వాలిటీస్ని బట్టి మీరు తీసుకోవాలి. ఓకేనా? తీసుకొని నేను ఇందాక నేను చెప్పిన చూపించిన విధానంలో కూలర్ గడ్డ వేసుకుంటే అయిపోయా, సెట్ అయిపోతుంది. ముందర భాగం, వెనకాల భాగం ఇట్లా మంచి చాలా మంచిగా ఉంది కదా. ఇట్లా ప్రతి దానికి కూడా ఇది ఒకదానికని కాదు, జంబో కూలర్కి వేసుకోవచ్చు, తర్వాత హ్యావెల్స్ ఏ కూలర్ కైనా రొటీన్. మనం గడ్డి వేసిన తర్వాత దీన్ని మనం ఏ విధంగా ఫిట్ చేసుకోవాలంటే గడ్డి వేసిన తర్వాత దీనికి సంబంధించిన క్లిప్ ఉంటుంది కదా, ఈ క్లిప్లో దీన్ని పెట్టేసి ఇట్లా సెట్ అనమాట. క్లిప్లో పెట్టేసి జస్ట్ మనం ఈ విధంగా సెట్ చేసి ఇలా కింద చూసుకోవాలి. చూసుకొని ఇట్లా పెట్టేసినామంటే సెట్ అయిపోతుంది. ఈ కూలర్కి క్లిప్లు ఉన్నాయి కాబట్టి మనం ఇలా సెట్ చేసినాము. కొన్ని కూలర్కి స్క్రూస్ వస్తాయి, స్క్రూస్ మనం ఫిట్ చేసుకుందామంటే అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్.